Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో మనలో చాలామందికి ఆషాఢ మాసం అంటే అంత మంచి మాసం కాదని, ఎలాంటి పనులు చేసినా కలిసిరాదని చాలామంది విశ్వసిస్తారు. కానీ ఆషాఢ మాసంలో చాలా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. అవేంటో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. తెలుగు హిందూ క్యాలెండర్ ప్రకారం నాలుగవ నెల ఆషాఢ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాలతో ఉన్న నెలను ఆషాఢ మాసం అని అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తి అయ్యి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని చెప్తారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేష ఫలితాలనిస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయటం విశిష్ట ఫలితం ఇస్తుందని విశ్వాసం. ఈ ఏడాది ఆషాఢ మాసం జూలై 6వ తేదీన ప్రారంభమై ఆగస్టు 4వ తేదీన ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఆషాఢ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం guru pournami. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని 4 భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు బలభద్ర, సుభద్ర రథయాత్రలు కన్నుల పండుగగా జరుగుతాయి. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు 3 నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు, రాత్రి, నిమిషం గడియలు, విఘడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథిన విష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలల్లోని ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రతదీక్ష మొదలవుతుంది. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. ఆషాఢ మాసం అనారోగ్య మాసం కూడా. విపరీతమైన ఈదురుగాలులతో పాటు వర్షాలు పడే నెల. దీంతో కాలవల్లోనూ నదుల్లోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చిన చేరిన నీరు అపరిశుభ్రంగా ఉండి వ్యాధులు బారిన పడతారు. ఈ నెలలో కొత్తగా పెళ్లి అయిన జంట అత్తగారింట్లో అడుగు పెట్టకూడదు అనే సాంప్రదాయం ఉంది. ఆషాఢ మాసంలోనే కొత్త నీరు తాగటం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం ఇది. అందుకనే తినే ఆహార విషయంలో కూడా అనేక నియమాలు పెట్టారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.